నమస్కారం అండి ఖమ్మం ప్రజలు, మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, మరి ఖమ్మం ప్రత్యేకించి ఖమ్మం ప్రజలకు మంచి శుభవార్త. మంచి క్యూట్ కార్ తీసుకొచ్చాం. క్యూట్ అంటే ఒక ఫ్యామిలీ కోసం క్యూట్ కార్. రెండు వేల ఇరవై నాలుగు I twenty I twenty Asta O plus అంటారు దీన్ని. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి బండిలో, పుష్ బటన్ స్టార్ట్ ఉంది. చాలా తక్కువ రీడింగ్, పదివేల ఐదు వందల కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. అలాయ్ వీల్స్ ఉన్నాయి, బండి సూపర్ కండిషన్ ఉందండి. బండి ఖమ్మంలో సమీ కార్ బజార్లో ఇది అమ్మటానికి ఉందండి. ఎవరైనా కారు నచ్చితే ధర దీని ధర కూడా వచ్చేసి ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఎనిమిది లక్షలు చెప్తే కొద్ది గొప్ప మార్జిన్ ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది, నెగోషియబుల్ మాట్లాడుకోవచ్చు. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఉంది, పుష్ బటన్ ఉంది. లోపల ఇంటీరియర్ చూసుకోండి. ఓన్లీ పదివేల ఐదు వందల కిలోమీటర్ మాత్రమే తిరిగిందండి ఇది బండి. Car I twenty Asta petrol version, cute car, family కోసం పనికొస్తుంది. ఖమ్మంలో సమీ కార్ బజార్లో ఉందండి అమ్మటానికి. ఎట్లా యాస్టీస్కి ఇంకా షోరూంలో ట్రాక్ కూడా నడుస్తూనే ఉంది. బండి కూడా సన్ రూఫ్ సన్ రూఫ్ ఉంది చూసుకోండి. ఇది పైనుంచి సన్ రూఫ్ కూడా ఉందండి బండికి. Push button start, reverse cam, అన్ని సౌకర్యములు ఫుల్ లోడెడ్ బండి ఉందండి. దీంట్లో స్టీరింగ్లో అన్ని సంబంధానికి సంబంధించిన అన్ని కంట్రోల్ స్విచ్లు మొత్తం స్టీరింగ్లోనే ఉన్నాయి. Sun roof car, push button, I twenty I twenty Asta petrol version, రెండు వేల ఇరవై నాలుగు model, third party insurance. Back కూర్చున్న వాళ్ళకి ఏసీ చూసుకోండి, చాలా బాగుంది. డోర్స్కి ఒక కలర్ వచ్చింది, బండి సీట్ కవర్స్కి ఒక కలర్ వచ్చింది, మధ్యలో వేంసూర్ బాక్స్కి ఒక కలర్ వచ్చింది చూసుకోండి. చాలా చాలా అందంగా ఉంది బండి కూడా, సూపర్ కండిషన్ ఉంది. చూడండి సన్ రూఫ్ చూడండి. అసలు ఈ కారు ఫ్యామిలీ కుటుంబం కోసం, చిన్న కుటుంబం, చిన్న భార్య భర్తలు, ఇద్దరు పిల్లలకి మాత్రం సూపర్ కండిషన్. అన్ని సీల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. బండి కూడా పదివేల ఐదు వందలు ఒరిజినల్ రీడింగ్ తిరిగింది. బండి సూపర్గా ఉంది. I twenty Asta O one point two అంటే గ్రౌండ్ క్లియర్. బండి వచ్చేసి బ్యాక్ వైపర్, బండి కూడా చూసుకోండి, వైపర్ కూడా బ్యాక్ వైపర్ వస్తుంది. ఇది సమీ కార్ బజార్ ఖమ్మంలో అమ్మటానికి ఉందండి. గమనించి ప్రజలారా, ఖమ్మం ప్రజలకు మరి మంచి శుభవార్త చూసుకోండి. ఈ టైర్ అన్ని ఎలాయ్ వీల్స్ ఇవి. ఇంకా బ్యాక్ ఇటు నుంచి చూసుకోండి, ఈ డోర్ ప్యాడ్ కలర్ వేరు, దీనిది వేరు. ఈ డోర్లో ప్యాడ్స్లో కలర్లో కూడా ఒకటి ఉంటుంది, డాష్ బోర్డ్కి ఒక కలర్ ఉంటుంది.
Push button start, sun roof car. ఇది ఎనిమిది లక్షలకి కేవలం అమ్మటానికి ఖమ్మంలో సమి కార్ బజార్లో ఉందండి. ఈ కారు చూసి కుటుంబ సభ్యులందరూ కూడా ఉద్యోగస్తులు, ఎంప్లాయీస్ కానీ ఎవరైనా కూడా తీసుకోవచ్చు. మాకు ఫైనాన్స్ కూడా ఆప్షనల్ ఉందండి. ఫైనాన్స్ కూడా చేయించే బాధ్యత తీసుకుంటాం. సమి కార్ బజార్ ఖమ్మంకి మా మా వీడియోలన్నీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని, మమ్మల్ని ఆశీర్వదించి దీవించాలని మనసారా కోరుకుంటున్నాను. ప్రజలకు వేడుకుంటున్నాను ప్రజలకు వేడుకుంటున్నాను ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. బండి పుష్ బటన్ స్టార్ట్ చూసుకోండి. ఇది పుష్ బటన్ స్టార్ట్. ఇది పుష్ చేస్తే బండి స్టార్ట్ అయిపోద్ది. బండి రీడింగ్ కూడా పదివేల ఐదు వందలు పదివేల ఆరు వందల ఇరవై ఆరు kilometer original reading. Push button start, sun roof, reverse cam, అన్ని వసతులు ఉన్నాయి. బండి ఫుల్ లోడెడ్ కార్ అండి, టాప్ అండ్ మోడల్. ఇది చూసుకోండి ఇక్కడ ఇవన్నీ అవి కార్కి సంబంధించినవి. మన డోర్ విండోస్ లేపటానికి కానీ, డిక్కీ డిక్కీ వైపర్ వేయటానికి కానీ అన్నీ బ్రహ్మాండంగా విజయవంతంగా కారు. రెండు వేల ఇరవై నాలుగు model i twenty Asta one point two road ground clear one point two ఉంటుంది. బండి కూడా చాలా బాగుందండి, టైర్లు కూడా బాగున్నాయి, అన్ని అలాయ్ వీల్స్ ఉన్నాయి. మా వీడియో నచ్చితే మంచిగా ఎవరైనా కస్టమర్లు ఎవరైనా ఉన్నా కూడా ఫైనాన్స్ మేము ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. కస్టమర్ సిబిల్ ట్రాక్ బాగుండాలా, సొంతం ఇల్లు ఉండాలా, హౌస్ ట్యాక్స్ రిసిప్ట్ ఉండాలి. వాళ్ళు సిబిల్ స్కోర్ ఏడున్నర ఎనిమిది ఉంటే ఈ కారు కూడా ఫైనాన్స్ చేపించి ఇప్పించే ఏర్పాట్లు చేస్తాం. ఖమ్మం సమీ కార్ బజార్లో ఇది అమ్మటానికి ఉందండి. ఈ మా వీడియో నచ్చితే, ఈ కారు నచ్చితే మాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే తెలంగాణ, జై హింద్, జై భారత్, జై ఖమ్మం. నమస్కారం ఖమ్మం ప్రజలకు, నమస్కారం.